వ్యూయర్స్, welcome to మన మల్లేశ్వరి. మంచి కాటన్ శారీస్ మీ ముందుకు వచ్చానండి. కాకపోతే ఇవి మిక్స్డ్ శారీస్ అండి. మిక్స్డ్ అంటే ఒకటి రెండు కాటన్ చీరలు ఉండిపోతాయి కదండి ప్రతి దాంట్లోనే, ఆ ఐటమ్ అనమాట అండి. ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీ సెవెన్ ఆ రేంజ్ అమ్మిన చీరలే అండి. ఇవి ఇప్పుడు five seventy five free shipping అండి. ఒక్కోసారి ఓపెన్ చేస్తాను చూడండి. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి. అవైలబిలిటీ చెక్ చేసుకోండి, ఆర్డర్ పెట్టేసుకోండి. ఎందుకంటే మంచి hundred by one twenty count sari అండి. ఇవన్నీ కూడా పౌటంచి ఇదండి. ఇదైతే బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. మీకు లైట్ కలర్ మీద బ్లాక్ కలర్. ఇంకోటి శారీ అంతా కూడా అలా వస్తుంది. ఏ మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలాగండి. బ్రీఫ్గా చూపిస్తాను చూసేయండి. Five seventy five free shipping all over India అండి. ఏ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదండి. కన్ఫామ్గా చెప్తున్నానండి, ఇంకా వీటిలో అయితే మాకు రూపాయి కూడా ప్రాఫిట్ ఉండదండి, మేము ఇచ్చేస్తున్నాం అంతే. ఇంకా నచ్చింది చూడండి. ఇది పళ్ళు అండి. శారీ అంతా ఎలా వస్తుందండి. ఏ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. నేను పూర్తిగా చెక్ చేసే పంపిస్తాను మేడం గారు. మీరు ఏ శారీ తీసుకున్నా సరే మీకు డౌట్ ఏం అక్కర్లేదు. ఇదిగోండి శారీ ఇలాగా. బ్లౌజ్ మాత్రం కొంచెం షేడెడ్ వచ్చిందండి ఇది. ఇదిగోండి శారీ అంతా ఎలా వస్తుంది. నిన్న ఈ వీడియో దీని ఈ శారీస్ వీడియో పెట్టగానే మొత్తం అయిపోయినండి ఒకసారి, అందుకే ఇంకొకసారి ఉన్న ఇందులో కలిపేశాను అనమాట. ఇదిగోండి ఇది పళ్ళు. వెంటనే మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి. అవైలబిలిటీ చెక్ చేసుకోండి. పేమెంట్ చేసేసి వెంటనే ఆర్డర్ చేసుకోండి మేడం గారు. నో క్యాష్ ఆన్ డెలివరీ అండి. Five seventy five free shipping అండి ఏ శారీ అన్నా సరే. చాలా బాగున్నాయండి. ఇది అయితే మెరూన్ కాంబినేషన్ అండి. దీంట్లో ఎక్కడ కూడా బ్లాక్ లేదు మీకు. మీరు పూజల దగ్గర పెట్టుకున్నా పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి పళ్ళు అయితే ఇదండి. శారీ అంతా ఎలా వస్తుందండి. మీకు five point three metres sari వస్తుందండి. బ్లౌజ్ ఏమో eighty centimetres to one metre మధ్యలో వస్తుందండి. అంటే ఒకటి ఒకలా ఉంటుంది, కన్ఫామ్గా నేను చెప్పలేను వీటికి. ఇదండి ఒక్క పీసు కూడా మల్మల్ కాటన్ అండి, ప్యూర్ మల్మల్ కాటన్ అండి. అన్మ అను కాటన్లో చాలా మెత్తగా ఉంటుందండి శారీ. దీనికి గెంజి పెట్టుకోకలేదు ఈ శారీకి అయితే అసలు మీరు. ఇంకోండి శారీ అంతా కూడా ఎలా వస్తుంది. ఇంకోండి పౌటంచి వచ్చేసి ఇదండి. ఓకే అండి, మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి. అవైలబిలిటీ చెక్ చేసుకోండి, ఆర్డర్ పెట్టేసుకోండి. ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ మేడం గారు, చాలా స్పీడ్గా అయిపోయే ఐటమ్.